దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి యోహాను సువార్త మనము ధ్యానిస్తున్నాము. 5వ అధ్యాయము 30వ వచనం వరకు ధ్యానించాము. మరి పోయిన దినము ధ్యానించినప్పుడు మరి మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానానికి బయటకు వస్తారని మరి క్రీస్తు ప్రభు నేను తండ్రి చిత్తమే చేయటానికి వచ్చాను కానీ నా ఇష్ట ప్రకారం నేను చేయటానికి రాలేదు అని చెప్పిన మాటలతో ఆ దినము వర్తమానము ముగించుకుందాము. ఈ దినము యోహాను సువార్త 5వ అధ్యాయము 31వ వచనము నుంచి మనము ధ్యానించుకుందాము. ఈ 31 నుంచి 35 వరకు కూడా క్రీస్తు ప్రభు గురించి ఇవ్వబడిన సాక్ష్యం గురించి ఇక్కడ రాయబడింది. నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకుని ఎడల నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గూర్చి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు, ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. సాధారణంగా లోకంలో ఎలా ఉంటదంటే మనను గురించి మనం చాలా సార్లు సాక్ష్యం చెప్తా ఉంటాం. నేను అంత మంచిదానని, ఇంత ప్రతిభావంతురాలను, లేకుంటే ఇంత గొప్పదానను, ఇంకా రకరకాలుగా మన గురించి మనం బోస్ చేసుకుంటూ బోల్డన్ని సాక్ష్యాలు మనం చెప్తాం. ఎదుటి వారిని నమ్మించటానికి, ఎదుటి వారిని మెప్పించటానికి ఇంకా రకరకాలుగా మనం ప్రయాసపడతా ఉంటాం. ఇక్కడ ప్రభు అంటున్నాడు, నేను నన్ను గురించి ఒకవేళ నేను సాక్ష్యం చెప్పుకుంటే నా సాక్ష్యము సత్యము కాకపోవచ్చేమో, కానీ నన్ను గురించి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు, ఆయన నన్ను గుర్చిచ్చే సాక్ష్యము సత్యమని మీరు ఎరుగుదురు. హల్లెలూయా. దేవుడు మన గురించి సాక్ష్యం ఇవ్వాలండి. ఈమె నా ప్రియ కుమార్తెనే ఒక సాక్ష్యము దేవుడు ఇవ్వగలగాలి. నేను ఫలానా అని మనం చెప్పుకునే దానికంటే కూడా మన గురించి ఎవరైనా సాక్ష్యం ఇస్తే, ఫలానా సహోదరి ఎంత భయభక్తులు కలిగినదండి, ఎంత ప్రార్థనా పరురాలండి, ఎంతగా దేవుని కొరకు జీవిస్తుందండి కదా. ఈ సాక్ష్యము మన గురించి ఎవరైనా ఇచ్చేటట్లు ఉండాలి, కానీ మనకై మనము మనల్ని బోస్ట్ చేసుకున్నట్టు ఉండకూడదు కదా. ప్రభు అసలు ఎంత మహిమాన్వితుడైన వాడు యేసుక్రీస్తు ప్రభు కదా, ఎన్ని గొప్ప కార్యాలు చేసిన వాడు కదా, ఎటువంటి వాడు ఆయన, ఆయనకెవరు, ఆయన ఎవరో ఆయనకు తెలుసు. కానీ ఇక్కడ సాక్ష్యము మరి అనే మాట పలికేటప్పటికి నన్ను గురించి నేను చెప్పుకున్నట్టు కాదు, కానీ నా గురించి ఇంకెవరైనా సాక్ష్యం చెప్తే అది మహిమాన్వితంగా ఉంటదని చెప్తున్నాడు. నన్ను గురించి సాక్ష్యము చెప్పేవారున్నారు. ఎవరు చెప్తున్నారట? 33వ వచనము, మీరు యోహాను వద్దకు కొందరిని పంపితిరి, అతడు సత్యమునకు సాక్ష్యం ఇచ్చెను. హల్లెలూయా. యోహాను ఏమని సాక్ష్యం ఇచ్చాడు? ఇగో మరి నేను కాదు, మీకేదో నీళ్ళలో నేను బాప్తీసం ఇస్తాను, మారు మనసు కొరకైనా బాప్తీసం ఇస్తున్నాను, కానీ నా వెనక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడైన, మరి ఆయన చెప్పులు వారు విప్పటానికి కూడా నేను పాత్రుడును కానని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. హల్లెలూయా. ఇక్కడ సాక్ష్యము మరి ఇక్కడ ఒక వ్యక్తి చెప్తున్నట్లుగా మరి ఇక్కడ మనం చూడగలము. నేను మనుషుల సాక్ష్యము అంగీకరింపను గాని మీరు రక్షింపబడవలనని ఈ మాటలు చెప్తున్నాను. ఏదో ఒక ఆయన మరి ఒక మానవుడుగా ఉండి ఆయన ఏదో సాక్ష్యం చెప్తున్నాడని కాదు, కానీ అతను ఒక ఉద్దేశంతో పంపబడిన వాడు. దేవుని యొక్క పని, ఒక పనిని మరి ఆయన కమిషన్ చేసి పంపించిన పనిని ఆ మిషన్ కంప్లీట్ చేయటానికి వచ్చిన వాడు. కాబట్టి అతనిచ్చే సాక్ష్యము సత్యమే. ఇంకను అంటున్నాడు, ఆ యోహాను భక్తుడు ఎలా జీవించాడు ఈ లోకంలో? అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. హల్లెలూయా. ఎలా ఉన్నాడంట? ఒక మంట, ఒక ప్రజ్వలించే ఒక మంటలాగున్నాడంట. ఆ ప్రకాశించుచున్న దీపం లాగున్నాడంట. చిన్న దీపం కాదు కదా, చిన్న కొంచెం మరి సన్న క్యాండిల్ పెడితే కొంచెం వెలిగిస్తుంది కదా, పెద్ద క్యాండిల్ పెడితే పెద్ద వెలిగిస్తుంది. అదే పెట్రోమాక్స్ లైట్ అయితే ఇంకా పెద్ద వెలిగిస్తుంది. ఇప్పుడు కరెంట్ అయితే మనకి ఇంకా వెలిగిస్తుంది కదా. మరి మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను కదా. మరి ఎప్పుడైనా సరే ఒక మంట మనం పెట్టామనుకోండి, క్యాండిల్ కాకుండా కాగడా మనం పట్టుకున్నాం అనుకోండి కదా, ఇది దగ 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 మండుతూ ఒక పెద్ద వెలిగిస్తా ఉన్నది. ఆయన మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడిరి కదా. చాలా మంది ఆ యొక్క యోహాను వైపు ఆకర్షితులై అనేక మంది వచ్చి అసలు ఆ యోర్దాను ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా బారులు తీరారంట. బారులు తీరి తమ పాపాలు ఒప్పుకుంటూ మారు మనసు కొరకైన బాప్తీసం తీసుకుంటూ వచ్చారంట. మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడ్డారు. యోహాను భక్తులు జీవించినంత కాలము కదా, ఆయన ఎంత కాలము ఆ బాప్తీసాలు ఇచ్చుకుంటూ వచ్చారో అంతవరకు ఆయనను వెంబడిస్తూ ఆయన ద్వారా బాప్తీసాలు పొందుతూ మరి అట్టి విధంగా తమ పాపాలు ఒప్పుకుంటూ వాళ్ళు కొనసాగారు. కొంతకాలమే అది, ఆయన శాశ్వతంగా జీవించలే ఈ లోకంలో. ఆయన యొక్క జీవితము పరిమితి అయిపోయింది. అతను మరి మరణచ్ఛేదన చేయబడ్డాడు. అతని యొక్క వెలుగులో కొద్ది కాలమే మీరు ఉండగలిగారు. కానీ యోహానుకు మించిన సాక్ష్యము నాకు ఎక్కువైన సాక్ష్యము కలదని ప్రభు ఇక్కడ చెప్తా ఉన్నాడు. 36వ వచనంలో చూచినట్లయితే, అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు. అతని యొక్క సాక్ష్యము పరిమితమైనది. అతను మానవుడై ఉన్నాడు. అతను ఇచ్చే సాక్ష్యము, అతను కలిగి ఉన్న సాక్ష్యము పరిమితి కలిగిన సాక్ష్యమైనది. కానీ నాకైతే యోహానుకు మించిన ఎక్కువ సాక్ష్యము కలదు. అది ఏమనినా, నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. హల్లెలూయా. ఏ యోహాను ఏమేమి క్రియలు చేశాడో మరి ఆ క్రియలు పరిమితం అయిపోయినాయి. కానీ తండ్రి నాకు ఒక పని అప్పచెప్పి పంపించాడు. నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. ఇక్కడ ఏం సాక్ష్యం? ఇంకొకరు ఎవరు సాక్ష్యం చెప్తున్నారట? మరి యోహాను సాక్ష్యం ఇచ్చాడు. రెండవదిగా ప్రభు చేసిన కార్యాలు సాక్ష్యం ఇస్తున్నాయట కదా. ప్రభు ఎన్ని కార్యాలు చేస్తుంటాడండి? ఆ మత్తయి సువార్తలో చూస్తే అసలు ఆ జన సమూహాలు ఆయన దగ్గరకు వచ్చినాయట. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన బాగు చేసి పంపించాడంట. ఇది దయ్యపు శక్తి ద్వారా బాధింపబడ్డారా? రోగముల, వివిధ విధములైన రోగములు, జబ్బులు, వ్యాధులు కదా. అసలు ఎన్ని రకాలుగా మనుషులకి ఆ శరీరంలో రుగ్మతలు ఉన్నాయో, ఏ రోగం నిమిత్తం వచ్చినా కూడా అటన్నిటి నుంచి ఆయన బాగు చేశాడు. ఎవరికి? ఒక్కరికి చేశాడా? ఇద్దరికి చేశాడు? ఇవాళ రేపు ఏదైనా ఒక మినిస్ట్రీలో స్వస్థతలు జరిగినాయి అనుకోండి, ఒక స్వస్థత ఎవరికో జరుగుద్ది, ఇక వాళ్ళని రిపీటెడ్ గా చూపించి వారికి దాన్నే ప్లే చేసి ప్లే చేసి విసుగు తెప్పిస్తా ఉంటారు. ఒకే ఒక అద్భుతం, ఏదో అద్భుతం జరిగింది, అద్భుతాన్ని చెప్పి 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 వాళ్ళు అలసిపోతారు. వినేవాళ్ళు చూసేవాళ్ళు కూడా అలసిపోయేటట్లుగా చేస్తా ఉంటారు. కానీ ప్రభు యొక్క సాక్ష్యము కదా, జన సమూహాలనే బాగు చేశాడు. బాగు చేయటం అంటే క్రియలు చేశాడు. అక్కడ నేను చేసిన క్రియలే మరి నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నవి, నేను చేయుచున్న క్రియలే తండ్రి నన్ను పంపియున్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచు. నేనుగా క్రియలు చేయలేదు, గాని తండ్రి నన్ను పంపించాడు అనే రుజువు కొరకు ఆ క్రియలు నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నవి. అంతేకాదు, తండ్రి కూడా డైరెక్ట్ గా నన్ను గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. 37వ వచనంలో, మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. అసలు ఎవరు నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నారంటే తండ్రి నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన అసలు ఎవరు, మీరెవరు చూడలా, ఆయన స్వరము చూడలా, ఆయన స్వరూపము చూడలా. నిజంగా చూస్తే గనక దేవుని యొక్క స్వరూపాన్ని మరి దానియేలు చూశాడండి. 7వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే, ఇంకను సింహాసనములను వేయుట చూచితిని, మహావృద్ధుడొకడు కూర్చుండెను, ఆయన వస్త్రము హిమము వలె ధవళముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రె బొచ్చు వలె తెల్లగా ఉండెను, ఆయన సింహాసనము అగ్ని జ్వాలల వలె మండుచుండెను. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు దేవుడు చూస్తా ఉన్నాడు. మహావృద్ధుడైన వాడు, అనంతుడైన వాడు, ఆది అంతము లేనివాడు, ఎప్పటి నుంచో ఉన్నాడో తెలీదు. ఆయనను చూస్తా ఉన్నాడు దర్శనములో. మరి యోహాను భక్తుడు, మరి దానియేలు భక్తుడు ఇక్కడ చూచినట్లయితే నన్ను పంపిన తండ్రియే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఆయన ఎవరో నాకు తెలుసు, ఆయన స్వరూపాన్ని నేను చూశాను, ఆయన యొక్క స్వరాన్ని నేను విన్నానని ఇక్కడ ప్రభు చెప్తున్నాడు. మరి దేవుడనే వాడు ఎలాగున్నాడు, ఆయన యొక్క రూపాన్ని ఇక్కడ దానియేలు చూస్తున్నట్లుగా మరి మనం గమనిస్తాం. అంటే ఈ స్వరూపాన్ని ప్రభువు ఎల్లప్పుడూ చూస్తా ఉన్నాడు. తండ్రి ఏమై ఉన్నాడో, ఏ రూపంలో ఉన్నాడో మరి కుమారుడైన క్రీస్తు చూస్తా ఉన్నాడు. అంతేకాదు, ఆయన స్వరము వినలేదు మీరెవరు కూడా, నేను ఆ స్వరము విన్నాను. దేవుని యొక్క స్వరము గురించి కీర్తనల 29వ అధ్యాయము 4 నుంచి 9 వరకు రాయబడిందండి. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము కలది. హల్లెలూయా, హల్లెలూయా కదా. ఆ స్వరాన్ని నేను విన్నాను. అంతేకాదు, తండ్రి నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇచ్చుచున్నాడు? మత్తయి సువార్తలో మరి రాయబడిన మరి ఆ యొక్క సువార్తలో రాయబడిన మాట, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. తండ్రి ఏమని సాక్ష్యం ఇచ్చుచున్నాడు? ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన నేను పంపించాను, లోక రక్షణ కొరకు నేను పంపించాను, లోక పాపముల కొరకు శాంతికరంగా నేను పంపించాను, లోక పాపముల నుంచి విడిపించటానికి ఆయనను మరి దేవుని గొర్రె పిల్లగా నేను పంపించాను, పాప ప్రాయశ్చిత్తము బలియాగము చేసి ఈ మానవాళి నుంచి విమోచించడానికి నేను పంపించాను. ఈయనే నా ప్రియ కుమారుడు అని తండ్రి ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనము చూడగలము. హల్లెలూయా, హల్లెలూయా కదా. మరి అవి మరొక సందర్భంలో ప్రభు రూపాంతరం పొందినప్పుడు కూడా తండ్రి మాట్లాడతాడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఆయన యందు నేను ఆనందించుచున్నాను, ఆయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. ప్రభు తన తండ్రి తన స్వరముతోటి కుమారుడు ఏమై ఉన్నాడో అని ఇక్కడ కుమారుని గురించి సాక్ష్యం పలుకుతా ఉన్నాడు. 38వ వచనంలో ప్రభు అంటున్నాడు, ఆయన ఎవరిని పంపెనో ఆయనను మీరు నమ్మలేదు కనుక మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు. హల్లెలూయా. అసలు ఈ యొక్క నమ్ముట లేకుంటే దేవుణ్ణి వెంబడించట అనేది ప్రాముఖ్యంగా దేవుని మీద దేని మీద ఆధారపడిందంటే ధర్మశాస్త్ర గ్రంథాన్ని నమ్ముట ద్వారా, అందులో రాయబడిన విషయాలను గైకొనుట ద్వారా, అనుసరించుట ద్వారా. కానీ ఇక్కడ వీరు ధర్మశాస్త్ర గ్రంథాన్ని పదే పదే చదువుతున్నారు, పదే పదే ధర్మశాస్త్రం గురించి ఎత్తి మాట్లాడుతున్నారు. కానీ ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని వారు లోపలికి తీసుకోవటలా, పై పైనే దాన్ని చదువుతా ఉన్నారు. కానీ అది లోపలికి, అది వాక్యాన్ని లోపలికి తీసుకోవటలా. ఆ యొక్క వాక్యం ఏం చేయబడాలి? వారి హృదయం అనే ఆ దాని మీద పలక మీద అది రాయబడాలి. అది రాయబట్టలా అంటే హృదయం అనే పలక మీద రాయబట్టం అంటే అర్థమేమవుద్ది? అర్థం ఏం చేసుకోవచ్చు మనము? ఆ యొక్క వాక్యాన్ని మనం గైకొంటున్నాం అన్నట్లుగా, ఆ వాక్యము మన హృదయంలోకి నిక్షిప్తమైపోతున్నట్లుగా, ఆయా సమయాలకి మనకి ఏ వాక్యమో అవసరమో, మనం మరి సరైన తోవలో నడవటానికి, లేకుంటే ఒక సమస్యలో ఉన్నప్పుడు ఆదరణ పొందుకోవటానికి, ఒక విశ్వాసంతో ముందుకు కొనసాగటానికి ఈ వాక్యము మన హృదయాలలో మనము భద్రం చేసుకోబద్దులమై ఉన్నాం. ఇక్కడ చూచినట్లయితే ఆయనను మీరు నమ్మలేదు కనుక ఆయన వాక్యము మీలో నిలిచి ఉండలేదు. అంటే దేవుణ్ణి మనం నమ్మామంటే అర్థం ఏంటంటే ఈ వాక్యము మనలో నిక్షిప్తమైపోద్దండి. ఆయా సందర్భాలకి ఆ వాక్యమే మన జీవితాలను ముందుకు నడిపిస్తుంది. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచున్నారు, కానీ వాటిని పరిశోధించుచున్నారు, కానీ అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి కదా. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు మరి అనేకమైన విషయాలు ప్రభు గురించి రాయబడిన, ప్రాముఖ్యంగా పాత నిబంధన గ్రంథంలో కూడా అనేక మంది ప్రవక్తల ద్వారా ప్రవచనాల రూపంలో ప్రభు గురించి రాయబడి, రానైన మెస్సీయ, రానైన క్రీస్తు, రానైన యేసు రక్షకుడు ఫలానా చోట పుడతాడు, మరి ఈ విధంగా పుడతాడు, ఈ విధంగా ఆయన తన కార్యాలు జరిగిస్తాడు, ఈ విధంగా ఆయన మరణిస్తాడు, ఈ విధంగా ఆయన సమాధి చేయబడతాడు, ఈ విధంగా ఆయన మరి ఆ యొక్క సిలువలో శ్రమలు పొందుతాడు, మరి మరణించి తిరిగి లేస్తాడు, పునరుద్ధానుడవుతాడని ఎన్ని విధాలైన ప్రవచనాలు లేఖన రూపములో రాయబడి ఉన్నాయో అవే నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాయి కదా. యోహాను సాక్ష్యం ఇచ్చాడు, తండ్రి అయిన దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇప్పుడు ఇక్కడ మరి లేఖనాలు కూడా నన్ను గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాయి. నన్ను గురించి నేను సాక్ష్యం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నన్ను గురించి సాక్ష్యం ఇవ్వటానికి మరి ఎంతమంది ఉన్నారో చూడండి అని ఇక్కడ యూదులతో ఆయన మాట్లాడుతున్నారు. లేఖనాలు అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తా ఉన్నాయి. అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానులరు. జీవము ఎక్కడి నుంచి వస్తుందండి? ప్రభులో ఉన్న జీవము, ఆ లేఖనాలలో నిక్షిప్తమైన జీవము, ఆ నిత్య జీవము మనకు అనుగ్రహింప చేస్తా ఉన్నాడు. నేను మనుషుల వలన మహిమ పొందువాడను కాను. నాకు మీరు నన్ను తారీఫ్ చేయటం ద్వారా, నన్ను గొప్ప చేయటం ద్వారా నాకు మహిమ రాదు. తండ్రి నన్ను మహిమపరుచున్నాడు, నేను చేయ క్రియలు నన్ను మహిమపరుస్తావని. మరి మనుషుల యొక్క మహిమ నాకు అవసరం లేదని ప్రభు మాట్లాడుతున్నాడు. నేను మిమ్మును ఎరుగుదును, దేవుని ప్రేమ మీలో లేదు. ప్రభు ఆఖరికి డిక్లేర్ చేస్తా ఉన్నాడు. అసలు వీరు ప్రభుని నమ్మకపోవటానికి కారణం ఏంటంటే గనక దేవుని ప్రేమ వారిలో లేదట కదా. దేవుడు వారికి చెప్పిన మాట ఏంటంటే, నన్ను ప్రేమించండి, మిమ్మల్ని వల్లే మీ పొరుగు అని ప్రేమించండి. ఈ రెండే రెండు వాక్యాలు మరి విషయాలని ప్రభు తండ్రి అన్నిటినీ మరి దగ్గరికి చేసే 10 ఆజ్ఞలన్నిటిని కూడా సింప్లిఫై చేసేసి, ఒకటేమో నన్ను ప్రేమించండి, మిమ్మల్ని వల్లే మీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్పాడు. దేవుని ప్రేమ మీలో లేదు. నిజంగా దేవుని ప్రేమ మీలో ఉంటే, దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్తున్న మీరు దేవుణ్ణి ప్రేమించుట అంటే ఆయన ఆజ్ఞలు గైకొనుట. దేవుని ప్రేమించుట అంటే చూడని దేవుణ్ణి ప్రేమించిన వాడు, మరి చూస్తున్న మానవుని ప్రేమించలేని వాడు చూడని దేవుణ్ణి ఎలాగున ప్రేమిస్తాడు? అంటే దేవుని ప్రేమ మీలో లేదు, సాటి మానవుణ్ణి ప్రేమించే ప్రేమ మీలో లేదు. దేవుని నామములో పంపబడిన నన్ను మీరు విశ్వసించడం లేదు. మరి అవే నన్ను గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాయి.
దేవుని ప్రేమ మీలో లేదు. నేను మిమ్మల్ని ఎరిగి ఉన్నాను, మిమ్మల్ని పరిశీలనగా చూస్తా ఉన్నాను. అసలు మీ జీవిత స్థితిగతులు ఏంటి కదా. ప్రభువుకి మనిషి గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఆయన టాప్ టు బాటం ఎరిగి ఉన్నాడు. ఆయన మనమేంటో ఆయన మన ఎలా చూస్తూనే ఒక ఎక్స్రే స్కానింగ్ లేకుంటే ఒక ఎంఆర్ఐ మరి ఇంకా రకరకాలుగా మరి ఇక లోకంలో లోపల ఉన్న అవయవాలు ఏముందో తెలుసుకోవటానికి టెక్నాలజీ ఏమేమి మరి మరి తీసుకొచ్చిందో వాటన్నిటిలో నుంచి కూడా మరి కనిపించనివి కూడా ప్రభుకి మనలో ఏమున్నాయో ఆయన సమస్తము చూస్తున్నవాడు. నేను మిమ్మును ఎరుగుదును. మరి ఆ ఎక్స్రే వాటిలో మరి అవన్నీ కూడా బాడీలో ఉన్నటువంటి ఆ డిఫెక్ట్స్ నే బయలుపరుస్తాయి. కానీ మన హృదయ అంతరంగపు ఆలోచనలో నుంచి మనం ఏమై ఉన్నామో దేవుడు ఎరిగి ఉన్నాడు. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. మరి ఒకడు తన నామమును వచ్చిన ఎడల వారిని అంగీకరింతురు కదా. నేను ఎలా వచ్చాను? నా సొంత నామములో రాలా, నేను దేవుని నామములో దేవుడు నన్ను పంపిస్తే నేను వచ్చాను. మరి ఒకడు అదుష్టుడైన సాతాను, అపవాది, అబద్ధానికి జనకుడు, వాడు వాడి నామంలో వాడు వస్తున్నాడు. వాడి నామంలో వస్తే వాడిని మీరు అంగీకరిస్తా ఉన్నారు. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక యొక్కని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగున నమ్మగలరు? ఈ లోకంలో ఎలా ఉంటదంటే కదా, మనుషులు మనుషులు మెచ్చుకునే పరిస్థితిలో ఉన్నామండి. మరి ఈ దినాలలో చూస్తే ఎక్కడన్నా ఒక మీటింగ్కి వెళితే ఆ మీటింగ్ లో కొద్దిమంది సేవకులు కలుసుకున్నారనుకో, అబ్బా వారి గురించి ఒకళ్ళొకళ్ళు పొగుడుకుంటా ఉంటారండి, షాల్స్ కప్పుకుంటూ పొగుడుకుంటూ. అసలు అక్కడ దేవునికి మహిమ ఉండదు, దేవుని గురించిన శ్రద్ధ ఉండదు. కానీ ఆ మనుషులు వారిని వారే గొప్ప చేసుకుంటూ ఒకరినొకరు మెచ్చుకుంటూ ఎంత హంగామా చేస్తున్నారో ఈ రోజుల్లో అయితే గనక. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పుని కోరక. హల్లెలూయా. ఎవరు మెచ్చుకోవాలండి? దేవుడు మెచ్చుకోవాలి. దేవుడు మెచ్చుకునే నరుడు ధన్యుడు. మనము చేసే కార్యాలు దేవునికి ప్రీతికరంగా ఉండాలి. మనుషులు మరి మెచ్చుకోవటం కాదు, మనుషులు మనల్ని గొప్ప చేయటం కాదు, మనుషులు నువ్వు పలానా పలానా మన పొగడటం కాదు కానీ దేవుడు మనల్ని మెచ్చుకోవాలి. హల్లెలూయా. ఆయన మెప్పు కోరేటట్టుగా మన క్రియలు ఉండాలి. ఇన్ అండ్ అవుట్ ట్రాన్స్పరెంట్ గా మనం ఏం చేసినా దేవుని ఎలా మెప్పించగలం, దేవునికి ఎలా ప్రీతికరంగా జీవించగలం, దేవునికి ఎలా ఇష్టలుగా మనం జీవించగలం అనే దాన్ని ఆయన మెప్పు కొరకు మనం ప్రయాసపడబద్ధులమైనాం. హల్లెలూయా. కానీ లోకమంతా ఎలా ఉందంటే ఎదుటి వారిని ఎలా మెప్పించాలి, భార్యాభర్తలు భర్త భార్యను ఎలా మెప్పించాలి, భార్య భర్తను ఎలా మెప్పించాలి, పిల్లలు తండ్రులను ఎలా మెప్పించాలి కదా. ఈ మెప్పుల కోసమే జీవితం అయిపోతా ఉంది. ఇరుగు వారిని, పొరుగు వారిని, ఎదుటి అందరినీ ప్లీజింగ్ చేయటానికే మన జీవితాలు అయిపోతున్నాయి. కానీ దేవుణ్ణి ఎలాగున ప్లీజింగ్ చేయాలి, ఆయనని ఎలాగున మరి మరి ఆయన ఆయన యొక్క మెప్పు ఎలా కోరాలనేది విషయము మరి మనం మర్చిపోయినట్లుగా క్రైస్తవ లోకము మర్చిపోయినట్లుగా ఉన్నది. బయట ప్రపంచం అది ఎలానా ఉండని, కానీ క్రైస్తవులకు ఒక స్టాండర్డ్ ఉండాలి కదా, అవునా కదా? స్టాండర్డ్ క్రైస్తవ లోకం మర్చిపోయినట్లుగా ఉన్నది. క్రైస్తవ లోకం మరి మనుషులను వారి వారిని గొప్ప చేసుకుంటూ వారి వారి మెప్పులు గొప్పలు చెప్పుకుంటూ కొనసాగుతా ఉంది. అంటే ఆ దినాలలో ఉన్న యూదులు కూడా అలానే ఉన్నారు. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒక్కని ఎడల ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగు నమ్ముదురు? నేను తండ్రి యొద్ద మీ మీద నేరము మోపుదునని తలంచుకుడి. హల్లెలూయా. ఎవరు మీ మీద నేరం మోపుతారంటే మీరు ఆశ్రయించుచున్న మోషే మీ మీద నేరము మోపును. ఇశ్రాయేలులకు గురంతా కూడా, యూదులకు గురంతా ఎవరి మీద ఉంటదండి? మోషే, మోషే, మోషే ఇచ్చిన ధర్మశాస్త్రము. దాని తప్ప ఇంకా వారికి ఎక్కడా గురి ఉండదు. మరి ఆ మోషే ఇలాగ చెప్పాడు, మోషే ఇలాగును రాయించాడు కదా, మోషే ఇలాగును బయలుపరిచాడు, మోషే రాసిన ధర్మశాస్త్రంలో ఇలా ఉన్నది. వాళ్ళు మాటి మాటికి మోషే గురించి ఎక్కువగా వారి యొక్క సంభాషణలో ఉంటది. మీరు ఆశ్రయించుచున్న మోషే మీ మీద నేరము మోపుతాడు, నేను మరి ఆ తండ్రి యొద్ద మీ మీద నేరం మోపుతానని మీరు తలంచకండి. ఏ వ్యక్తి గురించి మీరు పదే పదే పలుకుతున్నారు, ఫలానా మోషే అనే వ్యక్తి ఇలా చెప్పాడు, ఇలా మరి రాయించాడు మరి అని అతని గురించే మీరు ఎక్కువగా మాట్లాడతారు కదా, అతనే మీ మీద నేరము మోపుతారు. మీరు ఎవరిని ఆశ్రయిస్తున్నారు? మోషేని మీరు ఆశ్రయిస్తున్నారు. చనిపోయిన మోషేని మీరు ఆశ్రయిస్తున్నారు. సజీవుడైన నన్ను మీరు తృణీకరిస్తున్నారని ప్రభు ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఇక్కడ ప్రభు మరొక మాటగా 46, 47 వచనములు వాక్యం మీద ఆధారపడుట గురించి రాస్తున్నాడు. Depends upon the law. అతడు నన్ను గురించి వ్రాసను గనక మీరు మోషేను నమ్మినట్టయినా నన్నును నమ్ముదురు. మీరు ఏం చేస్తా ఉన్నారు? మీరు నమ్మటంలా మోషే మెప్పు కోరుతా ఉన్నారు, మరి మోషే రాసిన మాటలు పలుకుతా ఉన్నారు. ధర్మశాస్త్రంలో ఇలా రాయబడింది, ధర్మశాస్త్రం దాన్ని మోషే రాశాడు, ఇవన్నీ మీరు చెప్తా ఉన్నారు. అతడు నన్ను గురించి వ్రాసను గనక మీరు మోషేను నమ్మినట్టయినా నన్నును నమ్ముదురు. ఆ మోషే రాసిన విషయాలను మీరు నమ్మటంలా. ఓకే, మోషే ఇలాగ రాశాడని మీరు చెప్తున్నారు, మరి మీ మాటల్లో మీరు ప్రకటన చేస్తున్నారు, కానీ ఆ రాయబడిన విషయాలను మీరు నమ్మటం లేదు. అబ్బా చూడండి, క్రైస్తవుడు అనే వాడికి ప్రాముఖ్యమైనది ఏమైందండి? వాక్యాన్ని నమ్ముటే, రాయబడిన వాక్యాన్ని నమ్ముటే. ఈ వాక్యాన్ని మనం నమ్మకపోతే ఇక మనం అసలు క్రీస్తును అనుసరించి ప్రయోజనం ఏంటి? రాయబడిన ఈ బైబిల్ గ్రంథాన్ని మనం విశ్వసించకపోతే, ఇది పరిశుద్ధ గ్రంథము, ఇది జీవవాక్యము, ఇది మన జీవితాలను మరి ముందుకు నడిపించేటువంటిది, శక్తి కలిగిన వాక్యము కదా, మహిమగల వాక్యము. మరి ఇక రకరకాలుగా వాక్యాన్ని గురించి మనం చెప్పుకుంటాం. ఈ వాక్యాన్ని మనం నమ్మకపోతే కదా, వాక్యమైన క్రీస్తును మీరు నమ్మకపోతే, అతడు నన్ను గురించి రాశాడు. రాయబడిన వాక్యాలన్నీ ఎవరి గురించి అండి? క్రీస్తు గురించి రాయబడిన. అతడు నన్ను గురించి వ్రాసను గనక మీరు మోషేను నమ్మినట్టయినా నన్నును నమ్ముదురు. హల్లెలూయా. మీరు నమ్మటం లేదు, నన్ను నమ్మటంలా. మరి ఆ రాయబడిన మోషే రాసిన మాటలను మీరు నమ్మటం లేదు. మీరు అతని లేఖనములను నమ్మని ఎడల నా మాటలు ఎలాగూ నమ్ముదురు. అవన్నీ కూడా లిఖించబడిన ధర్మశాస్త్ర గ్రంథం అంతా కూడా లిఖించబడిన ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని మీరు నమ్మటం లేదు. ఇప్పుడు నేను చెప్తున్న మాటలు మీరు ఎలాగో నమ్ముతారు? నేను తండ్రి యొద్ద నుంచి పొందుకున్న మాటలు, తండ్రి ఏమి చెప్తున్నాడో విన్న మాటలు, తండ్రి ఏమి క్రియలు కనపరిచాడో చూచిన వాటిని నేను చెప్తా ఉన్నాను. మరి వాటిని మీరు ఎలాగో నమ్మగలరు? రాయబడిన ధర్మశాస్త్ర గ్రంథము, మీ కొరకు ఇవ్వబడిన ప్రామాణిక గ్రంథాన్ని, దానినే అది రాసిన ఆ వ్యక్తి మరి ద్వారా రాయబడిన మాటలను మీరు నమ్మటం లేదు. మరి నన్ను ఎలాగో మీరు నమ్ముతారు? మరి లేఖనములే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచుంది. మోషే కూడా నన్ను గురించి ఒక దినాన సాక్ష్యం చెప్తాడు. హల్లెలూయా. కానీ ఎవరి యొక్క మెప్పు మనం కోరుకోవాలంటే అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పు మనం కోరాలి, మనుషుల వలన వచ్చే మెప్పు కాదు. హల్లెలూయా. ప్రభు తన గురించి తను సాక్ష్యం ఇచ్చుకోవట్లేదు, కానీ ఇక్కడ యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు, తండ్రి సాక్ష్యం ఇస్తున్నాడు, ఇక్కడ మరి మోషే సాక్ష్యం ఇస్తున్నాడు, లేఖనాలు సాక్ష్యం ఇస్తున్నాయి. హల్లెలూయా. ఇంతమంది సాక్ష్యము 31లో చెప్పినట్లుగా నన్ను గురించి నేను సాక్ష్యము చెప్పుకుని ఎడల నా సాక్ష్యము సత్యము కాదు. హల్లెలూయా. ప్రభు తన గురించి తను చెప్పుకోవట్లేదు, కానీ తన గురించి ఎవరెవరు సాక్ష్యం చెప్పారో అవన్నీ కూడా ఇక్కడ చెప్తా ఉన్నాడు. హల్లెలూయా కదా. మన గురించి మనం గొప్ప చెప్పుకుంటే కాదు, కానీ మరి దేవుడు మన గురించి చెప్పాలండి. ఇక ఎదుటివారు మన గురించి చెప్పాలి. ప్రాముఖ్యంగా మన కుటుంబం వారు మన గురించి సాక్ష్యం ఇవ్వాలండి. ప్రపంచంలో మనకింట్లో ఉన్న పరిస్థితులు ఏమి తెలియదు. అనుదిన జీవితంలో మన జీవిత విధానం ఎలా ఉంటది, మన మాట తీరు ఎలా ఉంటది, మన ప్రవర్తన ఎలా ఉంటది, బయటికి వెళ్ళినప్పుడు సొఫిస్టికేటెడ్ గా ఉంటది, పాలిష్డ్ గా ఉంటది, అవునా కాదా? ఎంతో అద్భుతంగా మనం బిహేవ్ చేస్తాం బయట. కానీ అసలైన ప్రవర్తన, అసలైన మాటల తీరు, అసలైన జీవిత విధానం ఎక్కడ ఉంటదండి? మన కుటుంబంలో ఉంటది. ఎవరు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి? మన ఇంటి వారు మన గురించి మొట్టమొదట సాక్ష్యం ఇవ్వాలి. ఆ తర్వాత దేవుడు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. ఆత్మదేవుడు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. హల్లెలూయా. మనుషుల వలన వచ్చే మెప్పు కోరక దేవుని వలన వచ్చే మెప్పు కోరుకుంటూ దేవునికి ఇష్టలైన బిడ్డలుగా మనము జీవి. ఎందుకంటే ఆయన మన ఎరిగి ఉన్నాడు. ఇన్ అండ్ అవుట్ ఆయన ఎరిగి ఉన్నాడు. కనుక ఆయన ఇష్టలైన బిడ్డలుగా మనము జీవిద్దాము. మరి ఆయన మరి ఏదైతే బోధిస్తా ఉన్నాడో మనతోటి, ఆ బోధలో మనం కొనసాగుదాము. ఆ నిత్య జీవం కొరకు ఆయన మన కొరకు అనుగ్రహింప చేసిన ఈ లేఖనాలను, జీవవాక్కులను మనం పొందుకుంటూ ఈ యొక్క వాక్య ప్రకారంగా మనము జీవిస్తూ వాక్యములో కొనసాగే కృప, ఆ లేఖనములు మరి ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నాయట. ఆ లేఖనాలు మన హృదయంలో మనం ముద్రించుకొని ఆ వాక్యానుసారంగా జీవించే కృప ఏది దేవుడు మనకు బయలుపరుస్తున్నాడో ఈ వాక్యాల సారాంశము గ్రహించిన వారమై వాక్యానుసారంగా జీవించటానికి, దేవుని యొక్క మెప్పు మనం పొందుకోవటానికి దేవుడు తన కృప మనకు దయచేయును గాక.